కీర్తన గ్రంథం 82వ అధ్యాయం, కీర్తన గ్రంథం 82వ అధ్యాయం 5వ వచనం.
జనులకు తెలివి లేదు, వారు గ్రహింపరు, వారు అంధకారములో
జనులకు తెలివి లేదు, వారు గ్రహింపరు. ఏమండి ఈ మాట ఎవరైనా ఒప్పుకుంటారా? జనులకు తెలివి లేదంటే? మాకు తెలివి లేదంటారంటే మీకు తెలివి లేదు, మీ నాన్నకు తెలివి లేదు, మీ అమ్మకు తెలివి లేదు, మీ ఇంటి వారందరికీ తెలివి లేదు అంటారు. కానీ ఈ మాట ఎవరంటున్నారండి? దేవుడు వ్రాయించిన మాట భక్తుని చేత. దేవుడు వ్రాయించాడు. జనులకు ఏమి లేదు, జనులకు తెలివి లేదు, వారు గ్రహింపరు, వారు అంధకారములో ఇటు అటు తిరుగులాడుదురు, దేశమునకున్న ఆధారములన్నీ కదులుచున్నవి.
వారు కదులుచున్నారు.
ప్రియమైన దేవుని వారలారా, జనులకు తెలివి లేకుండా పోయింది. వారు గ్రహించటం లేదు, నిజాన్ని గ్రహించటం లేదు, వెలుగుగా ఉన్న వాక్యం లోనకు వెళ్ళటం లేదు. కారణం ఏంటంటే వాళ్ళ మనస్సు అంధకారమైపోయింది. లోకం అంధత్వంలో ఉంది, వెలుగులో లేదు. డెవలప్మెంట్, డెవలప్మెంట్, డెవలప్మెంట్ అంటారు. ఏంటండి డెవలప్మెంట్? ఈరోజు పేపర్ ఓపెన్ చేసినా, లేకపోతే సెల్ ఫోన్లో యూట్యూబ్ ఆన్ చేసినా, లేకపోతే మరి సెల్ ఫోన్లో ఉన్నటువంటి న్యూస్ యాప్లు ఓపెన్ చేసినా అన్నీ మంచి వార్తలు కనబడుతున్నాయా, చెడ్డ వార్తలు కనబడుతున్నాయా? చెడ్డ వార్తలే కదండి, చెడ్డ వార్తలే కనబడుతున్నాయి. ఆ చెడ్డ వార్తలు కూడా ఎవరికి సంబంధించిన వార్తలు అనుకున్నారు? బాగా చదువుకున్న వాళ్ళు, బాగా ఏమంటే సైంటిస్టులుగా పిలవబడుతున్న వాళ్ళు కావచ్చు, ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళు చేస్తున్న మోసాలు, అక్రమాలు, ఆర్టికల్స్, వార్తలు రాస్తున్నారా లేదా? ఈరోజు పేదవాడు పేదవాడుగానే మిగిలిపోయాడు, ఉన్నవాడు ఇంకా ఉన్నవాడుగా మారిపోతున్నాడు. ఎందుకు, ఏంటండి, ఎలా ఎందుకు జరుగుతుంది అన్నప్పుడు అందరూ మాట్లాడతారు. ఏమని మాట్లాడతారు తెలుసా? ఇదిగో నల్ల ధనవట ప్రపంచ బ్యాంకులోనట మూలిగిపోతుందట, అక్కడ కోట్లు కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు ఉన్నాయట, అవన్నీ తీసుకొచ్చి భారతదేశంలో ఉన్న వారికి పంచగలిగితే ఒక్కొక్కరికి లక్ష పైన వస్తుందట, అందరు లక్షాధికారులు అయిపోతారని మాటలు చెప్పారు. కానీ చేసిన వాళ్ళు ఒక్కరు కూడా లేరు. మాటలు చెబుతున్నారు, చేష్టలు మాత్రం దయ్యం చేష్టలే చేస్తున్నారు. కారణం ఏంటి? హృదయంలో దేవుడు లేడండి. ఎఫెసీ.